హలో అండి, బాగున్నారు కదండి అందరూ. చూసారండి, కొబ్బరికాయలు చూపిస్తున్నాను. ఎందుకంటే మాకు వాతావరణం బాగాలేదు కదండి, చాలా ముసురుగా ఉంది కాబట్టి ఇలాంటప్పుడు ఇలాగ వేడివేడిగా కొబ్బరి అన్నం తయారు చేసుకుని దాంట్లో చికెన్ కర్రీ వండుకుని తింటే ఆ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మరి కొబ్బరి చాలా ఆరోగ్యానికి మంచిది కదా. కొబ్బరి పాలతో ఏ ఆహార పదార్థాలు వండుకున్నా మన శరీరం కాంతివంతంగా ఉండటానికి, అలాగే జుట్టు బాగా పెరగడానికి బాగా పనిచేస్తుందండి. అంచేత కొబ్బరితో మనం ప్రతి వంటకాల్లో కొంచెం వేసుకోవచ్చు. మేమైతే ప్రతి దాంట్లో వాడతాము. ఈరోజు అయితే రెండున్నర కొబ్బరికాయ తీసుకున్నానండి. మిగిలిన సగం మొక్కతో చట్నీ చేసుకున్నాము. చూసారండి, కొబ్బరి పాలు తయారు చేసి దాంతో రైస్ తయారు చేసుకున్నామండి. దాంట్లో వేడివేడిగా చికెన్ కర్రీ వండుకున్నాము. చాలా బాగుందండి ఇది. కాబట్టి ముసురులో ఇలాంటి ఆహార పదార్థాలు మనం తింటే మనకి చాలా బాగుంటుంది, అంతే కదా. అంతేకాకుండా మరి రొంప, జలుబు, దగ్గులు ఇలాంటివి ఉంటాయి కదా ఈ రోజుల్లో, ఇవన్నీ పోతాయండి. చూసారండి, దాంట్లోకి నిమ్మకాయలు, ఉల్లిపాయలు, మరి పెరుగు చట్నీ కూడా చేసుకున్నామండి. చేసుకుని ఆహారాన్ని సిద్ధం చేసుకున్నాం. చికెన్లో ఎగ్స్ కూడా వచ్చినాయి, అవి కూడా వేసుకున్నామండి అందులోను. ఎంతో రుచిగా ఉండేటటువంటి ఆహారాన్ని మీరు కూడా తయారు చేసుకోండి. కొబ్బరికాయలు దొరుకుతాయి కదా, కొబ్బరికాయలు కొట్టుకుని చక్కగా వాటితో పాలు తయారు చేసుకుని, అన్నీ ప్రాసెస్ అంతా చూపించలేదండి. పాలు తీసేసి పాలతోటే ఆహారాన్ని తయారు చేసుకుంటాం కదండి. పాలు ముందు రై పెట్టుకుని బియ్యం వేసి తయారు చేసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్.